పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మనుషులందరూ నెట్టివేసిన యేసయ్య నెట్టివేయడు. ఆయన్ని పట్టుకుంటే, ఆయన దగ్గరికి నువ్వు వస్తే, ఆయన్ని చూసి నీ పాపములు నువ్వు ఒప్పుకుంటే యేసయ్య విడిచిపెట్టడు. నిన్ను అమ్మా అని పిలుస్తాడు, అయ్యా అని పిలుస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ఆయన పట్టుకుంటాడు, ముట్టుకుంటాడు. అంటరాని వాడివిగా, అంటరాని దానివిగా ఆయన చూడడు. మనుషులు చూడొచ్చేమో, నీ చేత నీచంగా మనుషులు చూడొచ్చేమో, ఆయన చూడ్డు. ఆయన నిన్ను పరిశుద్ధపరచి ఎవరైతే నిన్ను కొట్టాలని, ఎవరైతే నిన్ను అవహేళన చేశారో వాళ్ళ ముందే ఆయన నీ తలవెత్తి నీ బ్రతుకును మార్చి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి వారిని నీ పాదాల దగ్గరికి నడిపిస్తాడు అవసరమైతే. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అది మన దేవుని మనస్సు, మన తండ్రి మనస్సు. ప్రభునందు ప్రియులారా, రాళ్లతో వచ్చారు, కొట్టడానికి తీసుకొచ్చారు. యేసయ్య కానీ మాట్లాడకుండా ఉంటే కొట్టి చంపేసేవాళ్ళు. యేసయ్య కానీ ఆమెను ఆదరించకుండా ఉంటే అయిపోయేది ఆమె జీవితం, ఆ రోజు చనిపోయేది. కానీ యేసయ్య ఆమె గురించి మాట్లాడి, ఆమెను కాపాడి, ఆమెను ఆదరించి, ఆమెను పరామర్శించి, ఆమె పాపాలు క్షమించి ఆమెను గొప్పగా ముందుకు నడిపించినట్లుగా మనం అక్కడ ఆ వృత్తాంతంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరు మనల్ని నెట్టివేసినా యేసయ్య నెట్టివేయడండి. ఆయన నెట్టివేసే దేవుడు కాదు. ఎటువంటి ఎంత ఘోర పాపంలో ఉన్నా, లేక ఎంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఒక్కరు కనుక ఒక్కరు కూడా నిన్ను పట్టించుకునే పరిస్థితుల్లో, పట్టించుకోకుండా నెట్టివేసిన పరిస్థితుల్లో నువ్వున్నా, ఆయన ఒక్కడుంటే చాలండి. ప్రపంచమంతా ఒకవైపు ఉన్నా పర్వాలేదు, నువ్వు సంతోషంగా, ఆనందంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా నిన్ను దేవుడు ముందుకు నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఈ విషయం మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉండగా ఒంటరి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. ఆదరణ లేని వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు, గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నా అనేవాళ్ళు ఎవరు లేకపోయినా నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నువ్వు నమ్ము, విశ్వసించు, ఆయన పాదాలు పట్టుకో, ఆయన విడిచిపెట్టడు, విడిచిపెట్టడు. ఈ స్త్రీల జీవితాల్లో ఆ విధంగా గొప్ప కార్యాలు జరిగించాడు. 38 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి బెతెస్దా కోనేటి దగ్గర ఉన్నాడు. నేను అనుకుంటాను కదా, అన్ని సంవత్సరాల్లో ఒక్కరు కూడా ఆ నీళ్ళల్లోనికి అతన్ని దింపలేకపోయారు. అంటే ఎవరు పట్టించుకోలేదు, అతన్ని వదిలేశారు.
యేసయ్య వచ్చి అడిగినప్పుడు, ఎందుకు నువ్వు స్వస్థత పొందుకోలేకపోతున్నావు అంటే, ఎవరున్నారయ్యా నాకు దించే వాళ్ళు ఎవరు లేరు, నాకంటే ముందు ఎవరో ఒకళ్ళు దిగుతున్నారు. అంటే దాదాపు చాలామంది స్వస్థత పొందుకున్నారు, కానీ 38 సంవత్సరాల నుంచి స్వస్థత పొందుకోలేకపోయాడంటే ఒకసారి ఆలోచన చేద్దాం మనం. కొంచెం లోతుగా వెళ్తే రాయబడలేదు కానీ గ్రంథంలో మనం కొన్ని ఆలోచన చేసుకోవచ్చు కదా మనకి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి. 38 ఇయర్స్ అండి, 38 సంవత్సరాలు అంటే ఎన్ని నెలలు? సంవత్సరానికి 12 నెలలు వేసుకుంటే, నెలకి 4 వారాలు 5 వారాలు వేసుకుంటే ఎన్ని వారాలు, ఎన్ని నెలలు, అన్ని సంవత్సరాలు కోనేటి దగ్గర ఉంటే ఒక్కరు రాలేదండి, ఒక్కళ్ళు ఆయన్ని దింపలేకపోయారండి నీళ్ళల్లో. ఆ దేవదూత దిగేటప్పుడు ఎవరు ముందు చేయబెడితే, లేకపోతే ఎవరు ముందు ఆ నీళ్లను తాగితే వారికి స్వస్థత వస్తుంది. 38 సంవత్సరాల్లో ఒక్కరు కూడా అతనికి దిగే సమయం కరెక్ట్గా ఆయన కాస్త కాచి కాపాడి దించలేకపోయారండి నీళ్ళల్లో. అంటే అంత నెట్టేశారు. యేసయ్య ఆ వ్యక్తి దగ్గరికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. 38 సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి ఆ వ్యక్తి దగ్గరికి యేసయ్య వచ్చాడు. ఎందుకు స్వస్థత పొందలేకపోతున్నావు అంటే, ఎవరు లేరయ్యా, నేను దిగలేకపోతున్నాను, నాకంటే ముందు ఎవరో ఒకళ్ళు ఇదిగో నేను వచ్చానయ్యా నిన్ను ఆదరించడానికి, నీ పరుపెత్తుకొని లేచి నడువనంగానే పరుపెత్తుకొని అన్ని సంవత్సరాల నుంచి అక్కడ మగ్గుతూ, ఆలోచన చేయండి, స్నానం ఉండి ఉండదు, కంపు కొడతా ఉండుంటాడు, చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండుంటాడు. అవునా కదండి? నీళ్ళల్లోకి దించే వాళ్ళే లేనప్పుడు ఇక ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచన చేయండి. ఎవ్వరు అటువైపుకు కూడా వెళ్ళి ఉండరు, నెట్టేసి ఉంటారు. అటువంటి వ్యక్తి దగ్గరికి యేసయ్య వచ్చి పరామర్శించాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎవరు నెట్టివేసినా యేసయ్య నెట్టివేయడండి, ఆయన పట్టుకొని నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా, నేను ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియచేసేది ఏంటంటే, ఎవరు నిన్ను నెట్టివేసినా పర్వాలేదండి, ఎవరు నిన్ను ద్వేషించినా పర్వాలేదు, యేసయ్య వైపు నీ దృష్టి నిలుపు, ఆయన వైపు నీ గురి నిలుపు, ఆయన మార్గములో వెళ్ళు, ఆయన్ను పట్టుకొని వెళ్ళు, ఆయన్ని ప్రేమిస్తూ ఆయన మీద భక్తి చేస్తూ వెళ్ళు. దేవుడు తప్పకుండా నిన్ను విడిచిపెట్టకుండా నిన్ను నడిపించే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీ దగ్గరికి ఆయన వస్తాడు, నీ దగ్గరికి ఆయన వస్తాడు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో వెళ్ళే వారి దగ్గరికి తప్పకుండా ఆయన వస్తాడు, ఆయన నిలవబడతాడు. అయితే నువ్వు అవకాశం ఇస్తే, నువ్వు ఆయనతో మాట్లాడితే, యేసయ్యా నా పరిస్థితి దయ్యా అని ఆయనకు చెప్పుకుంటే ఆయన తప్పకుండా నిన్ను నడిపించే దేవుడు అయినాడు. 38 సంవత్సరాల నుంచి ఆ విధమైన పరిస్థితులు వెళుతున్న ఆ వ్యక్తి దగ్గరికి యేసయ్య వెళ్ళాడు. అలాగే సమాధుల్లో తిరుగుతున్నాడు ఒక వ్యక్తి, ఆ వ్యక్తి దగ్గర కూడా యేసయ్య వెళ్ళాడు. త్వరపెట్టాడంట శిష్యుల్ని, మనం అద్దరికి వెళ్ళాలి.
ఎక్కడికి ప్రభువా, ఎందుకు వెళ్ళాలి? ఆయనకు తెలుసు, అక్కడ సమాధుల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని స్వస్థపరచాలి వెళ్ళి. ఆ వ్యక్తిని అందరూ నెట్టేశారు, అందరూ త్రోసేశారు, తల్లిదండ్రులే వదిలేశారు. ఏమీ చేయలేక తనకు తను గాయపరుచుకుంటున్నాడు, సమాధుల్లో కొట్టుకుంటున్నాడు. ఎవరైనా అటువైపు వస్తే వారి మీదకి వెళ్తున్నాడు. చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడండి. అందరూ అనుకుంటున్నారు, రే సమాధుల వైపు వెళ్ళకూడదురా, పలానోడు ఉంటాడు జాగ్రత్తరా, వాడి దగ్గరకు కూడా వెళ్ళకూడదు, వాడు మంచోడు కాదు, వాడు చెడ్డోడు. చెడ్డోడి దగ్గరికి యేసయ్య వెళ్ళాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ చెడ్డోడు అనుకుంటున్నారు, అందరూ చెడ్డవాడు అని చెప్పుకుంటున్నారు, అటువైపు వెళ్ళకూడదు అనుకుంటున్నారు. అతన్ని ఎవ్వరు ఒక్కోసారి బంధిస్తున్నారంట, అతన్ని కదలకుండా పడేయాలని, వాటిని కూడా తుత్తునీలుగా తెంపేస్తున్నాడంట. ఇక అందరూ వదిలేశారండి, అందరూ నెట్టేశారండి. అటువంటి వ్యక్తి దగ్గరికి యేసయ్య వెళ్ళి యేసయ్య పరామర్శించి అతనిలో ఉన్నటువంటి దెయ్యాలన్నిటినీ వదలకొట్టి అతను పరిశుద్ధపరచి ఊర్లోకి పంపించాడు. అందరికి ఆశ్చర్యం ఆ వ్యక్తిని చూసి, ఎవరు, ఎలా జరిగింది ఈ గొప్ప కార్యం? యేసయ్యని వెంబడిస్తూ యేసయ్య సువార్త చెప్తూ ముందుకు వెళ్ళాడంటండి ఆ వ్యక్తి. దేవునికి మహిమ కలుగునుగాక. మనం చూస్తాం గ్రంథంలో. ఆ తరువాత యేసయ్యను వెంబడిస్తూ యేసయ్య సువార్తను చెబుతూ యేసయ్య మాట చెబుతూ యేసయ్య అడుగుజాడల్లో యేసయ్య సేవలో ముందుకెళ్ళాడు ఆ వ్యక్తి. ప్రభునందు ప్రియులారా, ఈ విధంగా సాక్ష్యాలు ఇప్పుడు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, చాలామంది చెబుతున్నారు కూడా. మేము ఒక నీచమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు, దుర్భరమైనటువంటి పాప జీవితంలో ఉన్నప్పుడు, ఎవ్వరు మమ్మల్ని ఆదరించలేక నెట్టివేసినప్పుడు యేసయ్య మమ్మల్ని పట్టుకొని ఆదరించి నడిపించాడు, మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించాడు అని చెప్పి ఇప్పుడు చాలామంది సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో ఒక దైవ సేవకుడిగా నేను మీకు తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటి అంటే, ఎవరు మిమ్మల్ని విడిచిపెట్టినా, ఎవరు మిమ్మల్ని ద్వేషించినా, ఎవరు మిమ్మల్ని అపహాస్యం చేసినా, అవహేళన చేసినా, మీరు ధైర్యంగా రాంగ్ స్టెప్ అయితే చేయొద్దు, వేరే వేరే ఆలోచనలు చేయొద్దు. కొంతమంది ఒంటరి జీవితంలో ఉన్నప్పుడు ఎందుకు నా బ్రతుకు, చచ్చిపోతే బాగుంటుంది కదా, ఎవరున్నారు నా అనే వాళ్ళు ఎవరున్నారు, నన్ను పలకరించే వాళ్ళు ఎవరున్నారు, నాతో మాట్లాడే వాళ్ళు ఎవరున్నారు, లేకపోతే నీకున్నటువంటి ప్రాబ్లమ్స్ని బట్టి నువ్వు చేసినటువంటి కొన్ని పనుల వలన అప్పుల పాలయ్యి లేకపోతే ఇబ్బందులు పడుతూ ఆ పరిస్థితుల్లో వెళతా ఇక ఎందుకు నా జీవితం, చనిపోతే బాగుండు అనుకుంటే, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడే తెలియచేస్తున్నటువంటి మాట ఏంటి అంటే, నువ్వు యేసయ్యను పట్టుకో, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి అంతే. యేసయ్య మార్గంలో నువ్వు వెళ్ళు, యేసయ్య మీద ఆధారపడు, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. ఎక్కడైతే ఏ స్థలములో అయితే నువ్వు తలదించుకున్నావో, ఏ ప్రాంతంలో అయితే నువ్వు తలదించుకున్నావో, ఎవరి మధ్య నువ్వు ద్వేషించబడుతూ ఉన్నావో వారి మధ్య నీ తల ఎత్తి వారి నోళ్ళ మీద చెయ్యి పెట్టుకునే స్థితికి నిన్ను దేవాది దేవుడు తీసుకెళ్తాడు. అవ్వా, అతను నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేశాడు అతని జీవితంలో, ఆమె జీవితంలో అని నువ్వు ఏ స్థలంలో అయితే తల దించుకున్నావో ఆ స్థలములోనే నీ తల ఎత్తి నడిపిస్తాడండి, నడిపిస్తాడు. కాబట్టి దయచేసి వేరే ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు ఏవి మీరు తెచ్చుకోకుండా ఆయన పాదాలు పట్టుకోండి. ఆయన మిమ్మల్ని తప్పకుండా తన కృపలో మిమ్మల్ని నడిపించి బలపరిచి ముందుకు తీసుకువెళ్ళే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
మా అడ్రస్ చేజర్ల పునీత్ కుమార్, మెస్సయ్య మందిరం, హరిప్రసాద్ నగర్, దండుబాట రోడ్, చీరాల, పేరాల. మా ఫోన్ నెంబర్స్ 9059 403 603, మరి యొక్క నెంబర్ 9666 993 883. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.